అందరికీ నమస్కారాలు మరి ఎస్కో గ ప్రజలందరినీ నేను కోరేదొకటి మీ లలితమ్మ మీ అందరినీ పెద్ద మనసుతో ఆలోచించి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో రేపు ఇరవై ఒకటో తారీఖున ఐదున్నర గంటల ప్రాంతంలో జరగబోతుందో మరి ఆ సభని విజయవంతం చేయమని ఐదు మండలాల ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు కూటమి ప్రజాప్రతినిధులు యువత మహిళ మధ్య వయసు గల యువత పెద్దవాళ్ళు అందరూ భాగస్వామ్యి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగా నిత్య జీవితంలో ఒక భాగం అవ్వాలని యోగాంధ్రప్రదేశ్గా గిన్నీస్ బుక్లో మన పేరు చిరస్థాయిగా నిలపాలని ఎస్కోడ్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ విజయవంతం చేయాలని ఈ లలితమ్మ వేడుకుంటూ అందరికీ నమస్కారాలు పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర అనేది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గౌరవ కేంద్ర ప్రధానమంత్రి